Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Krishna, Guntur, Prakasam, Nellore ఈ దక్షిణ కోస్తాకు సంబంధించినటువంటి నాలుగు జిల్లాలు కూడా కీలకమైనటువంటి జిల్లాలు. ఒక విధంగా చెప్పాలంటే కృష్ణా, గుంటూరు అమరావతి జోన్గా కనిపిస్తే కనుక పక్కనే ఉన్నటువంటి ప్రకాశం జిల్లా కొంత భిన్నమైనటువంటి శైలి, అటు కొంత రాయలసీమకి ఇటు కొంత కృష్ణా గుంటూరు జిల్లాలకి అలైన్ అయి ఉండేటువంటి వాతావరణం ఉంటుంది. ఇక నెల్లూరు జిల్లా డిఫరెంట్ దీనిలో ఉండేటువంటి ఇది. గత ఎన్నికల్లో చూస్తే నెల్లూరు జిల్లా పదికి పది స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసినటువంటి నియోజకవర్గం. కాబట్టి ఈ నాలుగు జిల్లాల పరిస్థితి ఎలా ఉంది, ఈ నాలుగు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ ఎవరెవరిని అభ్యర్థులుగా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో కూడా సిట్టింగ్ స్థానాలు ఎవరైతే సిట్టింగ్ నాయకులు ఉన్నారో వాళ్ళకే ప్రాధాన్యం ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాంట్రవర్సీ లేకుండా నాన్ కాంట్రవర్షియల్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి ఒక స్పష్టత తీసుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఒక షార్ట్ లిస్టెడ్ జాబితాగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇది విజయవాడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ విజయవాడ ఈస్ట్కి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ఉన్నారు. మళ్ళీ ఆయనకే సీటు దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక విజయవాడ సెంట్రల్కి సంబంధించి గత ఎన్నికల్లో అతి స్వల్ప మెజారిటీతో బోండా ఉమా ఓడిపోయారు మల్లాది విష్ణు చేతిలో. కాబట్టి ఆయనకి మరొకసారి తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక నందిగామ నియోజకవర్గానికి సంబంధించి తంగిరాల సౌమ్య, అంతకు ముందర వాళ్ళ ఫాదర్ రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం, ఆయన ఆకస్మిక మరణంతో ఉప ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఈమె. తర్వాత జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆమె ఓటమి పాలైంది. మరొకసారి ఆమెకే అవకాశం. జగ్గయ్యపేటకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్యకి మరొక ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మచిలీపట్నం మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే కొల్లు రవీంద్రకి మరొకసారి దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. గన్నవరంకి సంబంధించి యార్లగడ్డ వెంకట్రావు గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం అభ్యర్థి వల్లభనేని వంశీ చేతిలో ఓడిపోయారు. వల్లభనేని వంశీ ఇప్పుడు పార్టీ ఫిరాయించడంతో యార్లగడ్డ వెంకట్రావు తెలుగుదేశంలోకి వచ్చారు. కాబట్టి ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావుకి టికెట్ ఇచ్చే అవకాశాలు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగానే మనం చూడాల్సి ఉంది. ఇక పెనమలూరులో గత ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బోడే ప్రసాద్కి మరొకసారి ఛాన్స్ దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి పార్థసారథి అక్కడ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. ఆయన తెలుగుదేశం వర్గాలతో టచ్లో ఉన్నారనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఏం జరుగుద్ది, కానీ ప్రస్తుతానికైతే ఒక రకంగా బోడే ప్రసాద్కి ఇది కన్ఫర్మ్ చేసినటువంటి నియోజకవర్గంగా చూడాల్సి ఉంది. ఇది మంగళగిరి నియోజకవర్గం, ఇది పక్కా కన్ఫర్మ్ నియోజకవర్గం. నారా లోకేష్కి మరొకసారి బరిలోకి దిగడానికి చాలా క్లారిటీ ఉన్నటువంటి నియోజకవర్గం. తర్వాత ఇక గుంటూరు జిల్లాలోకి ప్రవేశించే ఇక్కడ నుంచి చూస్తే గుంటూరు జిల్లాలో పొన్నూరు నియోజకవర్గం ధూళిపాళ్ల నరేంద్ర గత ఎన్నికల్లో ఓడిపోయారు, ఆయనకే మళ్ళీ అవకాశం ఇచ్చారు. అలానే మాజీ మంత్రి చిలకలూరుపేటకు సంబంధించినటువంటి పుల్లారావు, పత్తిపాటి పుల్లారావు ఆయన మరొకసారి బరిలో దిగేటువంటి అవకాశం. లాస్ట్ లాస్ట్ ఎన్నికల్లో విడదల రజనీ చేతిలో ఆయన ఓడిపోయారు. ఇప్పుడు ఆమె నియోజకవర్గం మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. పుల్లారావుకే ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి డెసిషన్ చాలా క్లియర్గా తెలుగుదేశం పార్టీ తీసుకున్నట్టు సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మరొక ముఖ్యమైన నియోజకవర్గం సత్తెనపల్లి, కన్నా లక్ష్మీనారాయణకి ఈ నియోజకవర్గాన్ని కేటాయించాలనేది ఆల్రెడీ ఆయన పార్టీలో జాయినింగ్ అప్పుడే డిసైడ్ చేశారు. గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, అంతకు ముందర వైఎస్ఆర్ క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు. అయితే గత ఎన్నికల్లో చూస్తే సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి కోడెల శివప్రసాదరావు మాజీ స్పీకర్ అక్కడ రిప్రజెంట్ చేశారు. కానీ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత అనూహ్య పరిణామాల నేపథ్యంలో ఆయన మరణించిన ఆత్మహత్య చేసుకున్నారు. సో ఆ నియోజకవర్గం కన్నా లక్ష్మీనారాయణకి దక్కుతుంది. ఇక వినుకొండ నుంచి జీవి ఆంజనేయులు బరిలోకి దిగబోతున్నారు. గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు బరిలోకి దిగేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలు, గతంలో అక్కడి నుంచి రిప్రజెంట్ చేసినటువంటి నాయకులు, మరొకసారి వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మాచర్ల నియోజకవర్గం నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డికి గతంలోనే తెలుగుదేశం పార్టీ అధినేత పర్యటన సమయంలోనే పల్నాడులో జరిగినటువంటి ఘర్షణల నేపథ్యంలో ఆయన బలమైనటువంటి నాయకుడిగా నిలబడ్డాడు. ఆయన ఖచ్చితంగా అవకాశం ఇస్తామనేటువంటి మాట చెప్పారు కాబట్టి అక్కడి నుంచి ఆయన రిప్రజెంట్ చేస్తారని భావిస్తున్నారు. ఇక వేమూరు నియోజకవర్గం నుంచి నక్కా ఆనందబాబు మాజీ మంత్రి, గతంలో రిప్రజెంట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. మళ్ళీ ఆయనకి అవకాశం దక్కుతుంది. పరుచూరు నియోజకవర్గం, ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గం, ఉమ్మడి ప్రకాశం జిల్లా నియోజకవర్గం. ఏలూరి సాంబశివరావు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మరొకసారి ఆయనకే అవకాశం దక్కుతుంది. ఇక ఒంగోలు నుంచి దామచర్ల జనార్దన్ బరిలో దిగబోతున్నారు. కొండెపి నుంచి శ్రీ బాల వీరాంజనేయ స్వామి మరొకసారి బరిలోకి దిగబోతున్నటువంటి పరిస్థితి ఉంది. కనిగిరి నుంచి ఉగ్ర నరసింహారెడ్డికి ఛాన్స్ దక్కుతుంది. కోవూరు నుంచి పోలంరెడ్డి దినేష్ రెడ్డికి దక్కుతుంది. ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డికి ఛాన్స్ దక్కుతుంది. నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అవకాశం దక్కుతున్నటువంటి పరిస్థితి. ఈ రెండు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేస్, గత ఎన్నికల్లో వీళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి చివరి నిమిషంలో అంటే ఒక నాలుగు నెలల క్రితం పార్టీ మారినటువంటి నాయకులు, వీళ్ళందరికీ కూడా టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితి క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఒక విధంగా దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి పరిస్థితి. దక్షిణ కోస్తాలో మొత్తంగా యాభై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ యాభై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి ఒక క్లారిటీ, ఏకాభిప్రాయం వచ్చినటువంటి నియోజకవర్గాలుగా ఇక్కడ ఇరవై రెండు నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. అంటే ఇంకా ముప్పై మూడు స్థానాలపై Janasena పార్టీకి ఎన్ని వెళతాయి? ఎందుకంటే కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో Janasena పార్టీ కొన్ని నియోజకవర్గాలను అడుగుతున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా కృష్ణా జిల్లాలో. అయితే ఆ నియోజకవర్గాలు ఇందులో ఒక్క మచిలీపట్నం నియోజకవర్గం మినహా, మచిలీపట్నం నియోజకవర్గానికి ఆల్రెడీ మాజీ మంత్రి రిప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మిగతా నియోజకవర్గాలన్నీ కూడా మ్యాక్సిమం నాన్ కాంట్రవర్షియల్ అనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మచిలీపట్నం విషయంలో కొన్ని ఆబ్లిగేషన్స్ ఉన్నాయి, ఇటు దటు అటు ఇటు మార్చాలనేటువంటి కొన్ని చర్చలు జరుగుతున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఆ నేపథ్యంలో మచిలీపట్నం కానీ మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీకి బలమైన నియోజకవర్గం అయినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం కోటాలోనే ఇది కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది దక్షిణ కోస్తాలో ఓవరాల్గా ముఖ చిత్రం. ఒక ఇరవై రెండు నియోజకవర్గాల విషయంలో ఒక స్పష్టత ఉంది Janasena తెలుగుదేశం కూటమికి. అలానే ఒకవేళ బీజేపీ కూడా రంగంలో దిగితే ఏ సీట్లు మళ్ళీ బీజేపీ కోరే అవకాశం ఉంది? అయితే వీటిలో ఉండేటువంటి కృష్ణా జిల్లాలో గత ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసినటువంటి సీట్ల లెక్కను మనం చూస్తే కనుక ఈ నియోజకవర్గాల్లో ఏవి కూడా ఆ కోటాలో వచ్చినటువంటి నియోజకవర్గాలు లేవు. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా నాన్ కాంట్రవర్షియల్ కోటాలో ఉన్నటువంటి నియోజకవర్గాలనే ఎంచుకుని మరీ షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇది దక్షిణ కోస్తా ముఖ చిత్రం. ఇక